Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో స్పెషల్ రెసిపీ వినాయకచవితి స్పెషల్ బెల్లం తాలికలు.
దీనికోసం ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ సగ్గుబియ్యం వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఒక అరగంట నానబెట్టుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత అది కొద్దిగా కరిగిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా కిస్మిస్ యాడ్ చేసుకుని దాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మూడు బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో ఒక ముప్పావు కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల బెల్లాన్ని కూడా వేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత లో ఫ్లేమ్లో కదుపుతూ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగి నీళ్లు మరుగుతున్నప్పుడు ఇందులో ఒక చిటికెడు ఉప్పు కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో ఒక కప్పు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పొడి బియ్యం పిండిని యాడ్ చేసుకుంటున్నాను. మీరు తడి బియ్యం పిండిని యాడ్ చేసుకున్నట్లయితే కొద్దిగా వాటర్ తగ్గించి యాడ్ చేసుకోండి, లేకపోతే పిండి అనేది లూజ్గా తయారయ్యే అవకాశం ఉంటుంది. నాకు ఇక్కడ ఈ వాటర్ అనేది సరిగ్గా సరిపోయింది. ఈ బియ్య పిండి మొత్తం బాగా కలిసేటట్లు ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుని ఒక పక్కన ఉంచుకోవాలి. ఈ పిండి అనేది కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మన చేతికి నెయ్యి రాసుకుని ఈ పిండిని బాగా పిసుక్కోవాలి. ఇలా ఎంత బాగా పిసుక్కుంటే మన తాలికలు అనేవి అంత బాగా ఎక్కడ పగుళ్ళు లేకుండా ఎక్కడ విరిగిపోకుండా వస్తాయి. కనీసం ఈ పిండిని 5 నుంచి 10 నిమిషాల వరకు బాగా పిసకాలి. ఇలా పిసకటం వల్ల మన తాలికలు అనేవి చాలా టేస్టీగా చాలా బాగా వస్తాయి. ఇలా ఒక 10 నిమిషాలు పిసికిన తర్వాత మనకి పిండి ముద్ద అనేది ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు కొద్దిగా పిండిని తీసుకుని మళ్ళీ దాన్ని ఒకసారి బాగా పిసికి అరచేతిలో నెయ్యి రాసుకుని ఈ పిండిని అరచేతిలో పెట్టుకుని ముందు దాన్ని ఒక బాల్లా చేసుకుని తర్వాత దాన్ని రోల్ చేసుకోవాలి. దీన్ని నున్నగా ఎక్కడ పగుళ్ళు లేకుండా వచ్చేటట్లు రోల్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిన విధంగా బాగా లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా ఈ సైజులో తాలికల్ని రెడీ చేసుకోవాలి. ఇలాగే మొత్తం అన్ని తాలికలు రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తాలికల్ని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మీకు అరచేతిలో తాలికలను తయారు చేయడం కష్టం అనిపిస్తే ఇలా ఒక చాపింగ్ బోర్డు మీద కూడా తాలికల్ని తయారు చేసుకోవచ్చు. నాకు మాత్రం అరచేతిలో చేయటమే ఈజీగా అనిపించింది. నేను అందుకే మొత్తం తాలికలన్నీ అరచేతిలోనే తయారు చేశాను. ఇలా తాలికలు తయారు చేసిన తర్వాత కొద్దిగా పిండిని రౌండ్గా ఉండ్రాళ్ళలాగా కూడా తయారు చేసుకున్నాను. ఇలా మొత్తం అన్నీ తయారు చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఉడికించిన పిండిని ఉంచుకుని ఒక బౌల్లో పెట్టుకుని అందులో ఒక పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకుని ఈ పిండిని ఎక్కడా ఉండలు లేకుండా మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకుని ఒక పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక కప్పు బియ్యం పిండికి 3 వంతులు అంటే 3 కప్పుల వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న ఒక టేబుల్ స్పూన్ సగ్గుబియ్యాన్ని ఇందులో వేసుకుని బాగా కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇవి బాగా ఉడికిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి వేసి దాన్ని కూడా బాగా కలిపి తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న తాలికల్ని వేసుకుని ఒకసారి కదిపి మూత పెట్టి 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత మూత తీసి ఒకసారి వీటిని చూసుకోవాలి. ఇప్పుడు ఇవి కొద్దిగా కుక్ అయ్యాయి. ఇప్పుడు ఇందులో ఒక ముప్పావు కప్పు బెల్లం యాడ్ చేసుకోవాలి. తీపి బాగా తినేవాళ్ళైతే ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకోండి, ఎందుకంటే మాకు ముప్పావు కప్పు బెల్లానికి తీపి సరిపోయింది. బాగా ఎక్కువ తినే వాళ్ళకి ఇది సరిపోదు, అందుకని బాగా తీపి ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకోండి. బెల్లం యాడ్ చేసుకున్న తర్వాత బెల్లం మొత్తం కరిగేదాకా దీన్ని ఉడికించుకోవాలి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసి ఉంచుకున్న బియ్యం పిండి పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిసేటట్లు స్పూన్తో కాకుండా ఇలా ఒకసారి కదుపుకోవాలి వీడియోలో చూపిన విధంగా. ఇలా కదిపిన తర్వాత ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి, మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని కలిపి గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. మనకి బెల్లం తాలికలు అనేవి ఇలా ఉన్నప్పుడే మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతకన్నా ఎక్కువ ఉడికితే చల్లారిన తర్వాత బెల్లం తాలికలు బాగా గట్టిగా అయిపోతాయి. అందుకని మనకి బెల్లం తాలికలు ఇలా కొద్దిగా పలచగా ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసుకుంటే అది చల్లారిన తర్వాత మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుంటే వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం తాలికలు కూడా రెడీ అయిపోయాయి. వీటిని వినాయకుడికి నైవేద్యంగా పెట్టి వినాయకుడి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.